కడప జిల్లా బద్వేల్పట్నంలోని గాంధీనగర్కు చెందిన ప్రశాంత్, సాయి కుమార్పై కత్తులు, రాళ్లతో దాడి చేశారు దుండగులు. ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. ఐదుగురు దుండగులు ఆటోలో వచ్చి దాడి చేసి పారిపోయారు. హత్యకు పాల్పడిన వారు కూడా గాయాల పాలయ్యారు. గాయపడిన వారిని బద్వేలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. బద్వేల్పట్నంలోని ఎరుకల వీధి ఎదురుగా ఈ ఘటన జరిగింది. కానీ ఉదయం మార్కెట్ యార్డ్ దగ్గర జరిగిన గొడవే ఈ హత్యకు కారణం ఉండొచ్చని పలు ఆరోపణలు వినిపిస్తున్నాయి. జరిగిన సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఇరవై పొడుపులు పొడిచి రోడ్డు మీద రాళ్ళు ఎత్తేసిండు అయ్యా.
దేని ఎందుకు ఏం జరిగింది? ఎందుకు ఎందుకు
ఏం జరగలేదయ్యా, ఊరికినే కొట్టిండు అయ్యా.
ఎందుకు
నా కళ్ళ ముందునే చేసిండు అయ్యా.
కారణం ఏంటండి? ఎందుకు పొడిచారు?
ఏమీ లేదు సార్. వాళ్ళ అబ్బాయిని ఏందని నేను సార్ తిట్టిండో ఏదనిండో, నువ్వు కొట్టుకున్నట్లు వెళ్ళిపో, అమ్మను పూర్తి వెళ్ళిపోయిండు సార్. వాడు నా కళ్ళ ముందనే విజయ భాస్కర్ ఒకటి ఎరటోడు, ఒక నలుగురు పిల్లలు
ఎవరు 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 వాళ్ళు?
ఓ నాయన వద్దురా అని చెప్పినా కదరా మిమ్మల్ని.
కాపాడండి సార్. వద్దు నా బయట రాళ్ళు ఎత్తేసింది సార్, బండలు ఎత్తేసింది మిందాడు.
వద్దని చెప్పి నువ్వు స్వామి.
నా కళ్ళ ముందే పొడిచిండు సార్ వాడు వాడిని.
పొద్దుటి నుంచి వద్దు మేము చెప్పినానే తల్లి.